మన హిందూ సాంప్రదాయ పద్ధతిలోని అతి ముఖ్యమైన పండుగలు చాలానే ఉన్నాయి. వాటిలోని ప్రత్యేకంగా రాక్షస సంహారానికి, విజయానికి ప్రతీకగా చెడుపై మంచి గెలిచే తీరుతుందని సందేశాన్ని తెలిపే అతి ముఖ్యమైన పండుగ వచ్చేసి దసరా శరన్నవరాత్రులు. ఈ దసరా పండుగకు ఎంతో విశిష్టత ఉంది. ఆశ్వయుజ మాసంలో వచ్చే ఈ పండుగను సుమారు 10 రోజుల పాటు జరుపుకుంటారు. కానీ 2025వ సంవత్సరంలోని ఈ ఏడాది దసరా పండుగ అమ్మవారు మనకి 11 అవతారాలలో దర్శనం ఇవ్వనున్నారు. సెప్టెంబరు 22వ తేదీన ప్రారంభమయ్యే దసరా శరన్నవరాత్రులు అక్టోబరు 2వ తేదీతో ముగియనున్నాయి. ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో 2025 దసరా శరన్నవరాత్రులను 11 రోజుల పాటు నిర్వహించాలని నిర్ణయించారు. సెప్టెంబరు 25వ తేదీన కొత్తగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. ప్రతి 10 ఏళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుంది. దీంతో దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరుగుతాయని, ఇంతకు ముందు కూడా 2016లో 11 రోజుల పాటు జరిగాయని, అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది అమ్మవారు కాత్యాయని దేవి అలంకారం చేయనున్నారు. అయితే సెప్టెంబరు 29వ తేదీన అమ్మవారు జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఈ దసరా పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు అంటే దేవీ నవరాత్రులు ఉంటాయి. చివరి రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ఈ దసరా రోజు ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారి 11 అలంకారాలు చూద్దాం. సెప్టెంబర్ 22వ తేదీన శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా, సెప్టెంబరు 23వ తేదీన శ్రీ గాయత్రీ దేవిగా, 24వ తేదీన శ్రీ అన్నపూర్ణాదేవిగా, సెప్టెంబరు 25వ తేదీన శ్రీ కాత్యాయని దేవి అలంకారంగా, 26వ తేదీన శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారంలో, సెప్టెంబరు 27వ తేదీన శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా, 28వ తేదీన శ్రీ మహాచండీదేవి అలంకారంలో, 29వ తేదీన మూలా నక్షత్రం రోజున శ్రీ సరస్వతీదేవి అలంకారంలో, 30వ తేదీన శ్రీ దుర్గాదేవి అలంకారంలో, అక్టోబరు 1న శ్రీ మహిషాసుర మర్దిని దేవి అలంకారంలో, అక్టోబరు 2వ తేదీన విజయదశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనం ఇవ్వనున్నారు. రాక్షస సంహారం తర్వాత విజయానికి ప్రతీకగా దసరా పండుగను జరుపుకుంటారు. అయితే దసరా లేదా విజయదశమి విశిష్టత గురించి తెలుసుకుందాం. అందులో అత్యంత ప్రధానమైనది మహిషాసుర వధ. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు గురించి చాలా ఏళ్ల పాటు కఠోరమైన తపస్సు చేశాడు. తర్వాత ఏ పురుషుడి చేతిలో కూడా నా ప్రాణం పోకూడదు అనే వరం కోరుకుంటాడు. ఆ వరం గర్వంతో దేవతలను మనుషులను హింసించడం ప్రారంభిస్తాడు మహిషాసురుడు. అప్పుడు దేవతలంతా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ఆ మహిషాసురుడి చెర నుంచి రక్షించాలని వేడుకుంటారు. వరమిచ్చిన బ్రహ్మదేవుడు విరుగుడు కూడా చెప్తారు. దుర్మార్గంగా వ్యవహరిస్తున్న ఆ మహిషాసురుని చంపే శక్తిని సృష్టిద్దామని నిర్ణయిస్తారు. దేవతలందరి శక్తిని ఒక దగ్గరికి చేర్చి స్త్రీ రూపంలో మహిషాసురమర్దిని సృష్టిస్తారు. ఆ అమ్మవారు 9 రోజులు మహిషాసురుడితో యుద్ధం చేసి అందరినీ కాపాడుతుంది. ఆ విధంగా అప్పటి నుంచి మహిషాసురుణ్ణి సంహరించిన రోజున దసరా పర్వదినంగా జరుపుకుంటున్నారు. ఆ విధంగా చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా విజయదశమి ప్రసిద్ధి చెందింది. విజయదశమి రోజున చేపట్టిన ఏ పనిలోనైనా విజయం తథ్యమని హిందువులు నమ్ముతారు. ఈ విజయదశమి రోజునే శమి పూజ ఎంతో ప్రత్యేకమైంది. శమి వృక్షం అంటే జమ్మి చెట్టు. పాండవులు అజ్ఞాతవాసంలో తమ ఆయుధాలను శమి వృక్షంపైనే దాచిపెట్టారట. ఈ సమయంలో విరాటుడు కొలువులో ఉన్న పాండవులు ఏడాది అజ్ఞాతవాసం పూర్తి కాగానే ఆ వృక్షాన్ని ప్రార్థించి తిరిగి ఆయుధాలను పొందారట. శమివృక్ష రూపంలో అపరాజితాదేవి ఆశీస్సులు పొంది కౌరవులపై విజయం సాధించినట్లు పురాణగాథ. అదేవిధంగా శ్రీరాములు వారు కూడా విజయదశమి రోజే అపరాజితాదేవిని పూజించి రావణుని సంహరించినట్లు కూడా చెప్తారు. అంతేకాకుండా దేవదానవులు పాలసముద్రం మదించినప్పుడు అమృతం జన్మించిన శుభముహూర్తాన్నే విజయదశమిగా పేర్కొంటారు. ఇదే కాకుండా కొన్ని కొన్ని రాష్ట్రాలలో దసరా పండుగకు నీలిరంగులో మెరుస్తూ కనిపించే పాలపిట్టకు సంబంధం ఉంది. నవరాత్రులు పూర్తయ్యాక విజయదశమి రోజున పాలపిట్టను చూడడాన్ని అదృష్టంగా, శుభసూచకంగా ప్రజలు భావిస్తారు. ఎందుకంటే దసరా అంటేనే చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తు. ఇదే రోజు రావణాసురుణ్ణి అంతమొందించిన శ్రీరాముడు యుద్ధంలో ఘన విజయం సాధించారు. మహిషాసురుడి వధ లాంటి విజయాలు ప్రతీకగా పాలపిట్టను సూచిస్తారు. ఆ పిట్ట కనిపిస్తే విజయం వరించినట్లే. అందుకే పండుగ నాడు పాలపిట్టను చూస్తే అదృష్టంగా భావించాలని పండితులు చెప్తారు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుందండి, అది క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ముందుకు చేరుతుంది.